దయచేసి అందరు కూర్చోవాల్సింది అందరు కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. ఇప్పుడు ఇప్పుడు బహుశా విజయ ఆర్య గారు, రాజు గారు, హనుమయ్య గారు, పూదరి సైదులు గారు స్టేట్ సెక్రటరీ, అరుణ క్వీన్ గారు స్టేట్ సెక్రటరీ, నర్ర నిర్మల గారు స్టేట్ సెక్రటరీ, జక్కని సంజయ్ గారు స్టేట్ సెక్రటరీ, మల్లేష్ యాదవ్ గారు స్టేట్ సెక్రటరీ, రాజారత్నం గారు స్టేట్ ట్రెజరర్.
తెలంగాణ అమర వీరులకు, అదేవిధంగా బహుజన ఉద్యమ పితామహులకు అందరికీ ఘనమైన నివాళి అర్పిస్తూ, మరి తెలంగాణ సాధకులు, తెలంగాణ ఉద్యమాన్ని ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమై ముందరుండి నడిపించి ఈరోజు తెలంగాణ కలను సాకారం చేసి తెలంగాణ రాష్ట్రానికి ఒక బలమైన పునాది వేసిన బీఆర్ఎస్ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, అదేవిధంగా మాజీ మంత్రి పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, మరి వేదిక మీదున్న శాసనసభ్యులకు, మాజీ శాసనసభ్యులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా మరి వేదిక ముందు ఉండి ఈరోజు భారత రాష్ట్ర సమితిలో చాలా ఉత్సాహంగా కోలాహలంగా చేరిన అందరి అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు, అన్నలకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మిత్రులారా. జై భీమ్, జై ఫులే, జై తెలంగాణ.